హాయ్ అండి, నమస్తే. నేను మీ పుష్ప. Welcome back to Palleturi Vantakalu. అయితే హోటల్ స్టైల్ పల్లీ చట్నీ అండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇక్కడ ఉన్నవి ఇంగ్రీడియంట్స్ ఉంటే సరిపోతుంది ఫ్రెండ్స్, సూపర్ టేస్టీగా చేసుకోవచ్చు. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అయితే గ్యాస్ వెలిగించుకొని గ్యాస్ మీద ఒక పెనం పెట్టేసుకోవాలి. అందులోకి ఒక కప్పు పల్లీలు వేసుకొని ఇవి దోరగా వేగనివ్వాలి. గ్యాస్ మాత్రం లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి ఫ్రెండ్స్, హైలో అస్సలు పెట్టకండి. చూడండి, ఇవి కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత కొబ్బరి కూడా వేసేసుకొని, అలాగే మన స్పైసీకి తగ్గట్టు పచ్చిమిర్చి కూడా వేసేసుకోవాలి. అలాగే ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసేసుకొని బాగా వీటిని బాగా ఫ్రై అవ్వనిద్దాం. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా మీరు చేశారు అంటే మీకు చట్నీ మాత్రం సూపర్గా వస్తుంది ఫ్రెండ్స్, అస్సలు మిస్ చేయకండి ఈ చట్నీ మాత్రం. నేనైతే చట్నీ ఎక్కువగానే తింటాను, మీరు కూడా ఇలాగే తింటారా? మీరు కూడా తిన్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అయితే అవి దోరగా వేగిన తర్వాత అలాగే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసేసుకొని ఇది కొంచెం ఫ్రై అవ్వనిద్దాం. బాగా ఫ్రై అయిన తర్వాత ఇక్కడ నేను తెల్లపాయలు తీసుకుంటున్నాను, అదేనండి వెల్లుల్లిపాయలు కూడా వేసేసుకొని ఒక 5 నుంచి 6 వరకు వేసేసుకొని వీటిని కూడా ఫ్రై అవ్వనిద్దాం. ఇప్పుడు పుట్నాలు తీసేసుకొని ఒక హాఫ్ కప్పు పుట్నాలు కూడా వేసేసుకొని వీటిని కూడా దోరగా వేగనిద్దాం. చూడండి, కలుపుతూనే ఉండండి, అలా కన్నా వదిలేశారు అనుకుంటే కిందన మాడిపోతాయి ఫ్రెండ్స్. అస్సలు వదలకుండా ఇలానే గరిటెతో కలుపుకుంటూనే ఉండండి. ఇవి ఇప్పుడు గ్యాస్ ఆపేసేసి చల్లారనిద్దాము. బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసేసుకొని చూడండి, మొత్తం ఇలాగా మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. చూడండి, ఇక్కడ కొంచెం నేను జీలకర్ర కూడా యాడ్ చేస్తున్నాను, అలాగే ఉప్పు కూడా యాడ్ చేస్తున్నాను. ఇక్కడ నేను కల్లుప్పు తీసుకుంటున్నాను, మీరు సాల్ట్ అయినా వేసేసుకోవచ్చు. నేను ఆల్రెడీ ముందుగా చింతపండు కూడా నానబెట్టేసుకున్నాను. ఈ నానబెట్టుకోకపోయినా అందులో వేసేసుకొని కొంచెం ఫ్రై అవ్వనిచ్చినా కూడా సరిపోతుంది ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ బాగా మిక్సీ పట్టేసేసుకోవాలి. బాగా మిక్సీ పట్టేసుకొని వీటికి ఇప్పుడు పోపు పెట్టేసుకుందాం. అదే పెనంలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని అలాగే ఆవాలు జీలకర్ర కూడా వేసేసి, అలాగే 2 ఎండుమిర్చి కూడా వేసేసి కరివేపాకు కూడా వేసేసుకోవాలి.
చూడండి, కరివేపాకు చిట్లపట ఆడిన తర్వాత ఈ మిశ్రమాన్ని మొత్తం మన చట్నీలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఈ చట్నీ సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే ఒకసారి నేను చెప్పిన విధంగా మీరు ట్రై చేశారు అనుకుంటే సూపర్ టేస్టీగా వస్తుంది ఫ్రెండ్స్. అస్సలు మర్చిపోరు, చాలా టేస్టీగా ఉంటుంది. అస్సలు నేనైతే చట్నీ ఎక్కువగానే తింటాను. మీరు కూడా నాలాగా ఎక్కువగా తింటారా లేదా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీరు వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please subscribe to our channel.
ఈ వీడియో.
అలాగే మీరు చేయాల్సింది ఒకటే ఫ్రెండ్స్, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ రెసిపీస్ అన్నీ ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే మంచి మంచి రెసిపీస్ అన్నీ చేసి పెట్టాను, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే మీరు కనుక ట్రై చేస్తే మీకు ఎలా వచ్చిందో అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. Love you all.